ఎందుకు ఉంది అసలు ఐఏఎస్ అంటే ఏంటి అసలు, ఎందుకు నీకు ఆ
అంటే నాకు ఫస్ట్ నుంచి ఐఏఎస్ మీద కొంచెం ఐఏఎస్ అవ్వాలని కోరిక నాకు ఫస్ట్ నుంచి.
ఉమ్.
నేను అవ్వగలననే కాన్ఫిడెన్స్ కూడా ఉంది నాకు.
ఓకే, అంటే ఎక్కువ కష్టపడతాను అనుకుంటావు.
ఆ, నేను హార్డ్ వర్క్ చేసి నా కష్టంతో నేను ఐఏఎస్ అవ్వాలని నా కోరిక.
ఓకే.
లో చదువుకుంటూనే సివిల్స్కి ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్లో అసలు సివిల్స్ అంటే ఏంటి, మనం చేయగలమా అనిపించేది. కానీ టెన్త్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత నాకు కూడా నేను చేయగలననే నమ్మకం వచ్చింది. సో సివిల్స్కి ట్రై చేద్దాం అనుకుంటున్నాను.
కలెక్టర్
ఇప్పటి వరకు మీరు విన్నటువంటి ఆ మాటలు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు విడుదల చేసినటువంటి పదో తరగతి పరీక్షా ఫలితాల్లో ప్రభుత్వ స్కూల్స్లో మంగళగిరిలోనే మొదటి మరియు రెండో ర్యాంకులో నిలిచినటువంటి విద్యార్థులు. వారి వయసు చిన్నదే, కానీ వారి యొక్క ఆలోచన భవిష్యత్తు మీద ప్రణాళిక మాత్రం ఎంతో పెద్దదని చెప్పాలి. అవును, రాసి పెట్టుకోండి, మేము సివిల్స్ చదువుతాం, ఐఏఎస్ అవుతాం, కలెక్టర్లు అవుతామని ధీమాగా చెప్తూ ఉన్నారు. మంగళగిరి వీవర్స్ కాలనీలోని మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో చదువుతున్నటువంటి వరుణ్ సాయికి ఐదు వందల తొంభై ఒకటి, అదేవిధంగా జొన్నాదుల స్నేహశ్రీకి ఐదు వందల తొంభై మార్కులు వచ్చాయి. వాస్తవానికి వీరి ఇరువురి కుటుంబాలు సాదాసీదా కుటుంబాలని చెప్పాలి. అయినప్పటికీ చిన్నప్పటి నుంచి చదువులో వీరు ఇరువురు ముందంజలో ఉన్నారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ప్రోత్సాహంతో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు విడుదల చేసినటువంటి పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో మొదటి, రెండో ర్యాంకు సాధించడం పట్ల మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, అదేవిధంగా స్నేహితులు మాత్రం హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సాధారణంగా ప్రైవేట్, కార్పొరేట్ స్కూల్స్లో చదివినటువంటి విద్యార్థులకు మాత్రమే మంచి ర్యాంకులు వస్తాయనేటువంటి భావన చాలామందికి ఉంటుంది. కానీ ప్రభుత్వ స్కూల్లో చదివినటువంటి విద్యార్థులకు కూడా మంచి ర్యాంకులతో సత్తా చాటుతారనేటువంటి అంశంపై మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి మున్సిపల్ హై స్కూల్ విద్యార్థులు ఈరోజు నిరూపించారు.
మాకు చాలా ఆనందకరంగా ఉంది సార్.
ఉమ్.
అది కూడా గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళ టీచర్ల ప్రోత్సాహం కానీ వాళ్ళందరూ సహాయ సహకారాన్ని బట్టి ఈరోజు మా అబ్బాయి ఈ స్థాయిలో ఉన్నాడు.
గర్వకారణం. ఈ స్థాయిలో
దానికి మేము ఆ స్కూలు మాస్టర్లకి, టీచర్ల గారికి చాలా అభినందనలు తెలియజేస్తున్నాము.
యాజమాన్యానికి.
అలానే ఈరోజు మా అబ్బాయి ఈ స్థాయిలో ఐదు వందల తొంభై ఒక్క రూపాయలు మార్కులు సంపాదించాడు. పాల్గొనేవాడు ఆల్రెడీ టెస్టులు రాసి ఇంతకుముందు ఈఎంపి ఈఎంటీ ఎగ్జామ్ రాసి డిస్ట్రిక్ట్ లెవెల్లో సెకండ్ ప్లేస్ వచ్చింది.
ఈఎంటి.
ఉమ్.
దానికి సంబంధించి విజయవాడలో ఇలాగే ఒక ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టి దానికి తగ్గట్టు గిఫ్ట్ అవార్డు ఇచ్చారు. ఐదు వేల రూపాయలు చెక్ అవార్డు ఒకటి, మెమెంటో ఒకటి ఇచ్చారు.
ఆరు వేలు.
ఉమ్.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అనేవి
అవును సార్, చదివేవాళ్ళు ఎక్కడ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ బాగా ప్రోత్సాహం ఉంటుంది, బాగానే చెప్తున్నారు.
చాలా బెటర్. చదివే పిల్లోడికి ప్రోత్సాహం ఎలా చెప్పారు.
మార్కులు ఈ యూనిట్ టెస్ట్లో కూడా బాగానే వచ్చాయి సార్.
ఏంటి అసలు ఎట్లా రోజుకి ఏంటి ఎలాగా?
టెన్త్.
లేదు. నాకు చదవాలనిపించినప్పుడు చదివాను, ఆడుకునేటప్పుడు ఆడుకున్నాను. టీచర్స్ కూడా బాగా హెల్ప్ చేశారు. మా హెడ్ మాస్టర్ గారు చాలా ఎంకరేజ్ చేశారు. కావాలంటే దానిలో మేము అడిగిన వాటిలో సపోర్ట్ ఇచ్చారు మాకు. చాలా బాగా ప్రోత్సహించారు మమ్మల్ని. ఇంకా మా సోషల్ టీచర్ ఆవిడ కూడా నన్ను చాలా ఎంకరేజ్ చేశారు.
ఇప్పుడు నీకు టెన్త్ క్లాస్ మార్కులు ఎన్ని వచ్చినాయమ్మా?
నాకు ఫైవ్ నైంటీ వన్ మార్క్స్ వచ్చినాయి సార్.
ఇప్పుడు ఈ రిజల్ట్స్తో కాకుండా గతంలో నీకు ఏంటి యాక్టివిటీస్ ఎలా ఉండేవి, ఏం వచ్చినాయి అవార్డ్స్?
నాకు హ్యాండ్ రైటింగ్లో ఒక టూ త్రీ మెడల్స్ వచ్చినాయి. ఇంకా ఎస్సే రైటింగ్లో కొన్ని సర్టిఫికెట్స్ ఉన్నాయి. మొన్న ఒక త్రీ మంత్స్ బ్యాక్ అప్పుడు నేను ఆన్లైన్ ఎగ్జామ్ ఈఎంటీ అనేది అటెంప్ట్ చేశాను. దానిలో డిస్ట్రిక్ట్ సెకండ్ వచ్చింది నాకు.
ఏంటి మరి ఏం చేయబోతున్నావు? రిజల్ట్స్ వచ్చినాయి కదా, నెక్స్ట్ టైం నీ ప్లాన్ ఏం చేయాలి? గవర్నమెంట్ స్కూల్స్ మీద నమ్మకం ఉందా?
చదివే పిల్లలు ఎక్కడైనా బాగానే చదువుతారండి.
ఆ,
గవర్నమెంట్ అని లేదు, ప్రైవేట్ అని లేదు. కాపోతే వీళ్ళకి చదవాలనే ఒక దృఢ సంకల్పం ఉండాలి. అది కాక చదివి చెప్పే ఆహ్, టీచర్లు కూడా దాన్ని పిల్లల్ని బట్టి చ చెప్తా ఉంటే బాగా ఆహ్, విద్యని అభ్యసిస్తారు. అందుకని మేము మేము
అంటే మీరు ఆర్థిక పరిస్థితి కూడా ఒక కారణం గవర్నమెంట్ స్కూల్స్లో పంపించడం అని చెప్పి.
ఆ! అవునండి.
ఆ.
ఇప్పుడు వేలల్లో ఉన్నాయి ఫీజులు. అది కాక సంవత్సరం సంవత్సరం పెంచుకుంటా పోతారు. ఆ పెంచుకునే దాన్ని బట్టి ఇక మళ్ళీ మనం మార్చి ఇంకో స్కూల్‌లో వేయలేని పరిస్థితి. కాబట్టి మేము గవర్నమెంట్ స్కూల్‌లోనే జాయిన్ చేసాం.
ఏమై చిన్నప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తాను?
సివిల్స్ మెయిన్స్ అంటే నేను కూడా ఈ సొసైటీకి ఏదోలా హెల్ప్ అవ్వాలి, నాలాగా చదువుకునే వాళ్ళకి హెల్ప్ చేయాలి అనే అంబిషన్ ఉంది.
కష్టపడి అవుతానంటావు.
Yes sir.